హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ నేను సముద్రం వేటకి వెళ్తున్నాము మనం. చూడండి ఇక్కడ రొయ్యలు అవి పడతాయి, ఏ విధంగా పడతారో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం బోట్లో ఉన్నాము, రన్నింగ్లో ఉన్నాము. ఇంకొద్దిసేపట్లో మనం సముద్రంలోకి వెళ్తాము. ఫ్రెండ్స్ చూడండి వాగలు ఎలా వస్తుందో, ఎంత పెద్దది ఉందో. ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోయాం, స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉన్నాం ఫ్రెండ్స్. సముద్రం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆ బోట్ ఎట్లా పడుతుందో, ఎగిరి ఎగిరి పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, అది వాగలు వస్తే ఎలా ఎలా పడిపోయి ఎలా లేగుతుందో. ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో తప్పకుండా పెడతాను చూడండి. ఇప్పుడే వెళ్తున్నాం మనం. ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.